గురుగారు, ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయి తల్లి. ఆరో రాశిలో కుజుడు, ఏడులో గురువు, ఎనిమిదిలో శుక్రుడు, పదకొండులో కేతువు. ఆరు ఏడు ఎనిమిది ఇలా వరుస భావాలలో గోచార గ్రహ సంచారం సహకరిస్తే అద్భుతమైనటువంటి త్రికరణ శుద్ధితో కూడిన విజయాలు ఉంటాయి. శుభప్రదమైన ఫలితాలు ఉద్యోగంలో కలుగుతాయి. ప్రయత్న బలాన్ని బట్టి అభివృద్ధి ఉంటుంది. కాబట్టి విశేషంగా కృషిని కొనసాగించండి. అంకిత భావంతో పనిచేయడం ద్వారా మీ శ్రమ ఫలిస్తుంది. ప్రతిభతో మెప్పిస్తారు. తోటి అధికారుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. మీ ఆశయాలు వెంటనే నెరవేరుతాయి. మంచి భవిష్యత్తుకు అవకాశం ఉన్నది. సరైన ప్రణాళికల ద్వారా విజయావకాశాలు పెరుగుతాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా గోచరిస్తోంది. అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు అష్టైశ్వర్యాలని ప్రసాదించడానికి అవకాశం కలుగుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధికి అధికంగా అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచనల్ని కొనసాగించండి. మీ సంస్కారాన్ని బట్టి ధనలాభం కలుగుతుంది. కాబట్టి ధర్మ మార్గంలో విశేషంగా కృషి చేయండి. అదృష్ట యోగాలు ఫలిస్తాయి. ఆ అదృష్ట యోగాన్ని అనుభవించడానికి మానవ ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. అందుకు అవసరమైన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, యోగ్యతను పెంచుకోవాలి, ఆర్థికంగా అవసరమైనటువంటి మార్గాలని వెతకాలి. ఏకాగ్రతతో పనిచేస్తే వ్యాపారంలో లాభాలుంటాయి. చంచలత్వం తొలగుతుంది. పట్టుదలతో నిర్ణయాలు తీసుకొని వివాదరహితంగా కార్యసిద్ధిని సాధించే విధంగా కృషిని కొనసాగించండి. అధిక శాతం శాంతంగా ఉండటం మంచిది. శుభవార్తల ఆనందాన్ని ప్రసాదిస్తాయి.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు ఇష్టదేవతా స్మరణం చేయటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదేవతను దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కోసమై కొద్దిగా గోధుమలు దానం చేయండి.